Sona garden. Hi, welcome to Sona garden. ఇవాళ మనం పాత తరం పద్ధతిలో ఇంట్లో వెన్న తయారు చేసే విధానాన్ని నేర్చుకోబోతున్నాం. ఇది ఆరోగ్యకరమైనది, రుచికరమైనది, మన సంస్కృతిలో భాగమైనది కూడా. దీనికి కావలసిన పదార్థాలు: ఫుల్ క్రీమ్డ్ మిల్క్, అంటే మనం స్టెరిలైజ్ అయిన పాల ప్యాకెట్లను వాడుతూ ఉంటాం కదా, అలా కాదు. మనం గేదె నుంచి లేదా మేక లేదా ఆవు నుంచి తీసిన డైరెక్ట్ పాలను తీసుకోవాలి. దాన్ని పెరుగుగా తోడు పెట్టుకోవాలి. అలాంటి పాల నుంచే మనం వెన్నను తీయగలం అన్నమాట. ఇక చిలకబడిన మజ్జిగ, శుద్ధమైన నీళ్ళు, ఒక పెద్ద గిన్నె లేదా మిక్సీ. అవునండోయ్, అసలైనది చెప్పడం మర్చిపోయాను. మనం సాంప్రదాయ పద్ధతిలో చేసుకోవాలంటే మనకి చల్లకాము ఉండాలి. కొందరు దీన్ని మట్టుక అని కూడా పిలుస్తారు. సో సాంప్రదాయ పద్ధతిలో చేత్తో ఆ చల్లకాముని చిలుకుతూ మనం వెన్నను తీయాలి. మేమంత చేయలేం, మోడర్న్ పద్ధతిలో అంత టైం లేదు మాకు అనుకునే వాళ్ళు మిక్సీలో కూడా చేసేసుకోవచ్చు. మొదట మనం తీసుకున్న పాలని బాగా మరిగించుకోవాలి. పూర్తిగా కూలిన తర్వాత, అంటే కూలైన తర్వాత అందులో చిన్న స్పూన్ పెరుగు కలిపి మూత పెట్టి 8 గంటల్లో నిల్వ పెంచాలండి. అలా నిల్వ ఉంచిన పాలు పెరుగు అవుతాయి. ఇది అందరికీ తెలిసిందే కదా. ఇది రాత్రి వదిలేస్తే మరుసటి రోజు చక్కగా పెరుగులా తయారవుతుంది గడ్డగా. ఇక థర్డ్ పార్ట్ ఏంటంటే, ఈ గడ్డకట్టిన పెరుగును తీసుకుని చల్లని నీళ్ళేసి మనం చల్లకంతో బాగా చిలకాలి. మీకు మిక్సీ ఉంటే మిక్సీలో చేసేసుకోవచ్చు. మజ్జిగ వేయకూడదు. ఇప్పుడు ఇది మజ్జిగలో మనం ఏం వేయకూడదండి. మనం పెరుగుని నీళ్లు మాత్రం వేసి చిలకాలి. అందులో ఉప్పు, పచ్చిమిర్చి ఇలాంటి ఏం ప్రయోగాలు చేయకండి, అసలు ఏం వేయకూడదు. ఇప్పుడు మజ్జిగను బాగా చిలకాలి. మన తాతల కాలంలో ఈ మట్టుకతో చిలికేవాళ్ళు అనమాట, అంటే ఈ చల్లకంతో చిలికేవారు. ఇప్పటికీ ఇది చాలామంది ఇష్టపడే పద్ధతి. ఒక్కసారి లేదా 2 సార్లు చిలికిన తర్వాత వెన్న తేలిపోయి పైకి తేలుతుంది ఇలా. ఇప్పుడు పైకి తేలిన వెన్నను మెల్లగా తీసి చల్లని నీళ్ళలో కడగాలి. దాంతోపాటు అందులో మజ్జిగ మిగిలిపోకుండా శుభ్రంగా ఉంటుంది. ఈ వెన్నను మీరు నేరుగా తినచ్చు లేదా నెయ్యిగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారైన వెన్నను పులికిడికి, రొట్టెలపై, ప్రసాదాల తయారీలోనూ వాడచ్చు. దీన్ని గరిటె నెయ్యిగా మార్చితే ఎక్కువ రోజుల పాటు నిలుస్తుంది. ఇలా చూడండి, మన ఇంట్లో తయారైన వెన్న చక్కగా, శుభ్రంగా, ఆరోగ్యంగా ఉంటుంది. మీరు కూడా ఈ పద్ధతిని పాటించండి. ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందండి.
వెన్న అనేది భారతీయ సంస్కృతి, ఆయుర్వేదంలో ఎంతో ప్రాచుర్యం పొందిన సహజ ఉత్పత్తి. దీని అనేక ఉపయోగాలున్నాయి. వివిధ పార్శ్వాలలో వెన్న యొక్క ప్రయోజనాలను వివరిస్తే, వంటల్లో ఉపయోగాలు: రుచిని పెంచుతుంది. వెన్న వంటల్లో చేర్చడం వల్ల ఆహారంలో ప్రత్యేకమైన సువాసన, రుచి, సుగంధం వస్తుంది. వెంపు పాయింట్: దీని వెలుపల ఉష్ణోగ్రతకు తట్టుకునే లక్షణం వలన డీప్ ఫ్రై చేయటంలో కూడా ఉపయోగపడుతుంది. పోషక విలువలు తీసుకుంటే వెన్నలో విటమిన్ A, D, E, K మరియు ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్లు ఉండటం వలన ఆరోగ్యకరమైన కొవ్వు మార్గంగా పనిచేస్తుంది. ఆరోగ్య ప్రయోజనాలు: ఇక వెన్న వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలే ఉన్నాయి. ఇది మన జీర్ణక్రియను మెరుగ్గా చేస్తుంది. వెన్నలోని butyric acid జీర్ణ సంకల్పాన్ని, ఆమ్లపేగును మెరుగుపరుస్తుంది. ఇక శరీరాన్ని కూడా శుద్ధి చేయటంలో వెన్న మొదటి స్థానంలో ఉంది. ఆయుర్వేదం ప్రకారం వెన్న శరీరం నుంచి విషాలను తొలగించి శుద్ధి చేస్తుంది. దీనికి యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కూడా ఉన్నాయి. అంటే శరీరంలో ఉండే ఏదైనా సూక్ష్మమండల వ్యాధుల నిరోధకానికి వెన్న సహాయం చేస్తుంది. ఇక ఆయుర్వేద ప్రయోజనాలు చూసుకుంటే విభిన్న ఆయుర్వేద ఔషధ రహస్యాలలో వెన్న ప్రధాన పదార్థంగా ఉపయోగపడుతుంది. అంటే వెన్నకి ఔషధ గుణాలు కూడా ఉన్నాయన్నమాట. అంతేకాదు, అభీష్టి మరియు మేధోవృద్ధికి, శక్తికి వెన్న ఉపయోగపడుతుంది. దీనిని తెలివి, శక్తిని పెంపొందించేందుకు, దేహాన్ని ప్రోటీన్లు పుష్టీకరించేందుకు కూడా సూచిస్తారు. ఇక పంచన శక్తిని వెన్న పెంచుతుందంట. అంటే వెన్న యొక్క సూక్ష్మ రసాయన ప్రాథమిక లక్షణాలు జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయకరమవుతాయి. ఇక సౌందర్య సంబంధిత ఉపయోగాలు చూసుకుంటే అబ్బో, వెన్నకి బోలెడున్నాయి. తొలికి చర్మం కోసం వెన్నను నడుము ప్యాక్లుగా లేదా ముఖానికి నెమ్మదిగా మర్దనాగా ఉపయోగించటం వల్ల చర్మం మృదువుగా, హైడ్రేటెడ్గా ఉంటుందని భావిస్తున్నారు. హెడ్రీ కేర్ అంటే తలపై నూనెగా ఉపయోగించటం వలన తల చుట్టూ రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, జుట్టు మెరుగుపడుతుందని ఆయుర్వేద సూత్రాలు సూచిస్తాయి. సాంప్రదాయ మరియు మతపరమైన సందర్భాల్లో పూజల్లో కూడా వెన్నని వాడతారు. వెన్నకి ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు సాధారణంగా వెన్నని కొనుక్కోవడం కాకుండా సహజంగా ఇంట్లోనే తయారు చేసుకోవడం వల్ల కల్తీ లేని వెన్నను పొందుతారు. ఆ వెన్నను ఉపయోగించడం వల్ల మీకు ఇన్ని ఉపయోగాలు ఉన్నాయన్నమాట.
ఇంట్లోనే శాస్త్రీయ పద్ధతిలో వెన్న ఎలా తయారు చేయాలనేది ఈరోజు తెలుసుకున్నాం కదా. మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వాచ్ చేయండి Sona garden. Like, share, subscribe.